ఓ 14 ఏళ్ల కుర్రాడి ఆట చూసేందుకు గూగుల్ CEO Sundar Pichai నిద్రలేచారంటే ఆ క్రికెటర్ ఎలాంటి పెర్ఫార్మెన్స్ ఇచ్చాడో ఊహించేసుకోవచ్చు కదా. అయితే ఆ కుర్రాడు ఎవరో కాదు, రాజస్థాన్ రాయల్స్ తరపున ఆడిన Vaibhav Suryavanshi. 2025 IPL సీజన్లో తన అరంగేట్రం మ్యాచ్లోనే ఫ్యాన్స్ను, లెజెండ్స్ను షాక్కి గురిచేశాడు. Lucknow Super Giants versus Rajasthan Royals match ఉత్కంఠభరితంగా సాగింది. అయితే రిజల్ట్స్ కన్నా ఎక్కువగా అందరి దృష్టిని ఆకర్షించింది ఒకే ఒక్క ప్లేయర్, అతనే 14 ఏళ్ల వైభవ్. తుది జట్టులో ఆరంభం నుంచి కాకపోయినా ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చి బంతిని సిక్సర్గా మలిచిన ఈ కుర్రాడు మొత్తంగా 20 బంతుల్లో 34 పరుగులు చేశాడు. అందులో 2 ఫోర్లు, 3 సిక్స్లు. అంత చిన్న వయసులోనే అంత ధైర్యంగా, అంత క్వాలిటీగా ఆడగలగడం అంటేనే గొప్ప విషయం కదా. ఈ ఆట తీరును చూసిన నెటిజన్లు సోషల్ మీడియాలో కమెంట్లతో ముంచెత్తుతుంటే గూగుల్ CEO Sundar Pichai స్పందిస్తూ, నేను 8వ తరగతి విద్యార్థి ఆటను చూడడానికి నిద్రలేచానంటూ ట్వీట్ చేశారు. అంతేకాదు, సూర్యవంశీ బాగా ఆకట్టుకున్నాడు. తొలి బంతికే సిక్స్ కొట్టే ధైర్యం, బ్యాటు దూకుడు చూస్తుంటే చిన్ననాటి యువరాజ్ సింగ్ గుర్తొస్తున్నాడంటూ కామెంట్ పెట్టారు. ఇలా ఒక్కసారిగా దేశవ్యాప్తంగా ఉన్న cricket అభిమానుల దృష్టంతా వైభవ్ వైపు మళ్ళిందంటే అతని టాలెంట్ ఎంత ఉన్నదో అర్థం చేసుకోవచ్చు. మరి ఈ కుర్రాడి భవిష్యత్ ఎక్కడి వరకు వెళ్తుందో వేచి చూడాలి.